Hello viewers, welcome to Lavanya Randoms. మనం ఇవాళ స్వాతి ఫ్యాన్సీ స్టోర్కి వచ్చామండి. ఇక్కడ ఈ షాప్ నుంచి అయితే ఒక బ్యాక్ టు బ్యాక్ వీడియోస్, ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క వీడియోలో పోస్ట్ చేస్తున్నాము. మల్టీ యూస్ Fabrics అని, కలంకారీస్ అని, డోలా సిల్క్ అని, దుప్పటాస్ కానీ, ఓన్లీ బార్డర్ లేసెస్ కానీ ఇలా అన్నీ పోస్ట్ చేస్తూ ఉన్నాము. సో మీకు ఏ వెరైటీ కావాలంటే ఆ వీడియోని మన ఛానల్లోకి వెళ్ళిపోయి చూసేయచ్చు. సో ఈ వీడియో వచ్చేసి కంప్లీట్గా బ్రైడల్ లెహెంగాస్ కోసం దుప్పటా మ్యాచింగ్స్ అన్నీ సెట్ చేసి చూపిస్తున్నాము. సో ఎవరికైనా ఆ సెట్ నచ్చితే అలాగే స్క్రీన్ షాట్ తీసుకొని వెళ్ళి కొనేసుకోండి. ఆ డీటెయిల్స్ అన్ని వీడియోలో ఉండే ప్రైజెస్ కానీ, ఇంకా షాప్ లొకేషన్ ఎక్కడ ఇదంతా ఉంటుంది. సో క్లియర్గా చూడండి అండ్ నచ్చింది స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి.
Welcome to Swathi Fancy Rampur. ఈ వీడియోలో నేను మీకు డోలా సిల్క్ పైన మన దగ్గర లెహంగా కోసం డిఫరెంట్ డిఫరెంట్ మంచి డబల్ బార్డర్స్లో కాన్సెప్ట్స్ ఉన్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి పార్టీ వేర్ వరకు ఉన్నాయి. సో ఎలాంటివి ఉన్నాయి అవి అన్నీ చూపిస్తున్నాను. మీకు దుపట్టా సెట్ చేసి చూపిస్తా చూడండి. సూపర్ ఉంది, చాలా మంచి కాన్సెప్ట్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. Just eight fifty rupees per meter madam. ఇది చూడండి, only eight fifty rupees meter.
Eight fifty only.
మొత్తం డబల్ బార్డర్ వచ్చింది. డబల్ బార్డర్ ఎలా ఉంది అంటే కింద వీవింగ్ the border ఉంది, దానిపైన మొత్తం మషిన్ ఎంబ్రాయిడరీ బార్డర్. సూపర్ ఉంది చూడండి. దానికి ఇప్పుడు కొత్తగా ఏం చేస్తున్నామంటే ఇప్పుడు ఇలాంటివి మనం బాందీ దుపట్టాస్ ఇంట్రొడ్యూస్ చేసినాం.
Yeah, అవును,
సూపర్ కలెక్షన్ ఉంది. జనరల్గా దీనిపైన నార్మల్ షిఫాన్ జార్జెట్ దుపట్టాసే యూస్ చేసాం. పైన మొత్తం ప్లేన్ ఉంది కదా, అందుకే ఇలాంటివి దుపట్టాస్ వేస్తే చాలా మంచి లుక్ వచ్చేస్తుంది చూడండి. ఇది దుపట్టా సూపర్ సెట్ అవుతుంది. కలర్ మనం కలర్స్ దుపట్టాసి మన ఐడియా ప్రకారం నుంచి చేంజ్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది. అవును,
మా ఐడియా ప్రకారం నుంచి ఇది ఇస్తున్నాం మేము. మీకు ఇది వద్దు వేరే కంటే వేరే కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. కానీ ఇది లెహంగా బ్లౌజ్ తీసుకొని ఇది బాందీ దుపట్టాస్ యూస్ చేస్తే యూనిక్ లుక్ వస్తుంది మేడం. సో దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి eight fifty rupees per meter ఉంది. దుపట్టా ప్రైస్ రేంజ్ వచ్చేసి three thousand one hundred and seventy five.
దాంట్లో ఇవన్నీ బ్రైట్గా ఉన్నాయండి, చాలా బ్రైట్. ఇప్పుడు మనం ఓపెన్ చేసి కూడా మ్యాంగో ఎల్లో.
మంచి చాలా హిట్ ఐటమ్ ఉంది.
యా,
లెహంగా స్టిచ్ అయిన తర్వాత అయితే సూపర్ ఉంటుంది మేడం. చూడండి సూపర్.
వావ్.
మెయిన్ ఇది కూడా చాలా వాల్యుబుల్ ఐటమ్. దీనికి ఇది కూడా సూపర్ సెట్ అవుతుంది చూడండి. దుపట్టా కూడా యూనిక్ ఉంది, చాలా మంచి కాన్సెప్ట్ ఉంది. ఎల్లోదో ఈ ఎల్లో దుపట్టా కూడా దీనికి వచ్చేస్తుంది చూడండి.
అవును, ఎల్లో కూడా బాగుంటుంది దీనికి.
సూపర్ ఉంది చూడండి మేడం. మెయిన్ దుపట్టా ఇది కూడా సూపర్ ఉంది.
ఎస్,
కానీ దీనికి కూడా ఎంత మంచి దుపట్టా అయితే జనరల్గా అన్ని స్టోర్స్లో దొరకదు. సో డిఫరెంట్ కాన్సెప్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. మస్టర్డ్ గ్రీన్ పింక్ है क्या इसके अंदर? पिंक दुपट्टा है, रानी पिंक दुपट्टा है ना नीचे दुपट्टा दो. ఇదిగోండి మేడం
మస్టర్డ్ ఎల్లో, మొత్తం పింక్.
మస్టర్డ్లో దీనికి రాణి పింక్ దుపట్టా ఇస్తా. ఈ దుపట్టా చూడండి ఎంత పర్ఫెక్ట్ సెట్ అవుతుంది.
యా,
దుపట్టా ఓపెన్ అయితేనే గెటప్ చూడండి, సూపర్ ఉంది మేడం. చూడండి, చాలా వెరైటీగా ఉంది.
నైస్.
దీనిది eight fifty rupees meter price range ఉంది. ఫైవ్ మీటర్స్ పడుతుంది లెహంగా బ్లౌజ్కి. Four metres lehenga, one meter అంటే four thousand two fifty plus three thousand one seventy five ఉంది. అంటే around seven thousand five hundred budget పెట్టుకోండి.
Five hundred.
అంత బడ్జెట్ ఉంటే ఇలాంటిది ప్లాన్ చేయండి.
మీకు కొంచెం లో బడ్జెట్లో కావాలన్నా దుపట్టాస్ వేరే సెలెక్ట్ చేసుకోవచ్చు, రైట్?
మీకు లెహంగా నచ్చింది కానీ దుపట్టా ఓవర్ బడ్జెట్ అవుతుంది అంటే థౌసండ్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో కూడా మన దగ్గర దుపట్టాస్ అవైలబుల్ ఉన్నాయి, అవి కూడా సెట్ అయిపోతాయి. కానీ కొంచెం డిజైనర్గా మనం జనరల్లీ ఇదే కాన్సెప్ట్ బూటిక్లో తీసుకుంటే twenty five thousand thirty thousand charge చేస్తున్నారు.
యా,
మనకు సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మెటీరియల్ వస్తుంది. అంటే చాలా అఫోర్డబుల్, ఇది చాలా రీజనబులే ఉంది. చూడండి, సూపర్. ఈ కలర్ ఎంత బాగుంది. దీనికి దుపట్టా చూడండి. సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ దుపట్టా ఇస్తా, కాంట్రాస్ట్ అంటే పింక్ కూడా. యాక్చువల్లీ సెల్ఫ్ సూపర్ సెట్ అవుతుంది దీనికి.
అవును, సెల్ఫే సరిపోతుంది.
అలా వద్దు నాకు కాంట్రాస్ట్ కావాలి, రిచ్ కనిపించాలంటే ఇదిగోండి, ఇది కూడా సూపర్. ఇక్కడ ఇక్కడ చూస్తే కూడా చాలా బాగుంది, ఇక్కడ చూస్తే కూడా చాలా బాగుంది.
కాంట్రాస్ట్
సో చాలా మంచి కాన్సెప్ట్స్ ఉన్నాయి, మిస్ చేయకండి. ఎవరైనా ఏమైనా కస్టమైజేషన్ చేపియాలి, ఫ్యాబ్రిక్ కావాలంటే మన దగ్గర వచ్చేయండి స్వాతి ఫ్యాన్సీ స్టోర్స్కి. ఇవే కాదు చాలా కాన్సెప్ట్స్ ఉంటాయి మన దగ్గర. ఇది కూడా సూపర్ హిట్ చూపిస్తున్నాను నేను మీకు.
మరూన్.
చూడండి, super. Eight fifty rupees per meter, maroon colour. దీనికి దుపట్టా చూడండి. సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్. జస్ట్ అరైవ్డ్ ఇవి అన్ని దుపట్టాస్ లేటెస్ట్ ఉన్నాయి.
ఓకే, దాని అన్నిటికీ సెట్ అయిపోతున్నాయి. ఏదో ఒక కలర్ తీసుకున్నా కూడా.
చూడండి ఎంత పర్ఫెక్ట్ అనిపిస్తుంది మేడం. ఇది కూడా బాగుంది. కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఓ దుపట్టాటో ఓన్లీ లెహంగాస్ కావాలంటే ఓన్లీ లెహంగాస్ కూడా మనం ఇచ్చేద్దాం. చూడండి, ఈ గ్రీన్ కూడా చాలా బాగుంది. దీనికి దుపట్టా ఇది పింక్ పెట్టేస్తే సూపర్ ఉంటుంది.
రాణి పింక్ అండి అది కూడా.
రాణి పింక్ చూడండి, చాలా మంచి సెట్ అది. ఇది ఎంత గ్రాండ్ ఉంది కదా, దుపట్టా కూడా అంతనే జస్టిఫై చేస్తుంది.
యా,
సూపర్ ఉంటుంది దుపట్టా దానిపైన వేసిన తర్వాత. చూడండి, చాలా మంచిగా అనిపిస్తుంది, గ్రాండ్ లుక్ వస్తుంది దుపట్టాది కూడా. కలర్స్ కూడా చాలా రిచ్ ఉన్నాయి, అంటే ఫొటోస్లో కూడా సూపర్ వస్తుంది. మనం కట్టిన తర్వాత ఈ లెహంగా బాడీ ఫిట్లో వచ్చిన తర్వాత కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. బ్లాక్ చూడండి, బ్లాక్ కూడా సూపర్.
బాగుంది.
దానికి బ్లాక్ దుపట్టా ఇస్తా చూడండి. ఇది ఇది బాందీ డాట్స్ ఉంది కదా, ఈ బాందీ డాట్స్ కూడా దానికి సెట్ అయిపోతుంది, మ్యాచింగ్ కనిపిస్తుంది.
ఎస్,
సో డోలా సిల్క్లో చాలా కలెక్షన్ ఉంది, మీరు చూడండి ఎంత మీకు ఇంత పెద్ద కలెక్షన్ ఉంది డోలా సిల్క్లో.
సో ఇప్పుడు ఇవన్నీ అవే.
మన దగ్గర ఒక్కొక్క కాన్సెప్ట్లో టిష్యూస్లో ఉండనివ్వండి, కలంకారీలో ఉండండి, four five four five concepts అయితే కంపల్సరీ దొరుకుతాయి. చాలామంది దూరం నుంచి వస్తున్నారు, అందుకే మ్యాక్సిమం ట్రై చేస్తాం మ్యాక్సిమం వెరైటీస్ ఇవ్వడానికి.
ప్రతి ఫ్యాబ్రిక్లో టెన్ టు ప్లస్ వెరైటీస్ అయితే ఉంటున్నాయి.
దీనికి ఇది ఒక దుపట్టా, ఎంత సూపర్ కాంబినేషన్ ఉంది, రెడ్ ఇంకా వైలెట్
యా
మెజంతాలో. కలర్స్ కూడా చూడండి, సిక్స్ సిక్స్ కలర్స్ అయితే మినిమం ఉన్నాయి ఒక్కొక్క డిజైన్లో. ఇంకా ఎక్కువనే చూపిస్తున్నాం కానీ గ్యారంటీ మినిమం సిక్స్ తీస్తున్నాం. చూడండి దీనికి దుపట్టా చూడండి ఎంత పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. పింక్ కలర్ చూడండి, దీనిలోనే ఎలిఫెంట్ డిజైన్లో. ఇది కొంచెం బార్డర్ మేడం, ఇది ఉంది కదా, ఇది బార్డర్ మొత్తం వర్క్ చూడండి ఎంత గ్రాండ్ ఉంది, దగ్గర దగ్గర స్టోన్స్ వచ్చినాయి, అందుకే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంది.
యా స్టోన్స్ బాగా హెవీగా.
సేమ్ కాన్సెప్ట్లో కొంచెం రీజనబుల్ ప్రైస్లో కూడా ఉంది. ఇది కూడా రీజనబుల్ యాక్చువల్లీ, కానీ ఇంకా రీజనబుల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను.
కింద కంచి బార్డర్ లుక్లో వచ్చింది, పైన అగైన్ స్టోన్లో కూడా వచ్చింది.
సెంటర్లో బూటాస్ కూడా ఎంత మంచి వచ్చినాయి చూడండి. సో దీనికి ఇలా బాటిల్ గ్రీన్ దుపట్టా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
ఎస్,
బాటిల్ గ్రీన్ నచ్చకపోతే ఎల్లో అయితే ఎవర్ గ్రీన్ ఇది. ఇలా చూడండి, సూపర్ సెట్ అవుతుంది మేడం కాన్సెప్ట్.
బాగుంది.
ఈ ఫ్యూజన్ కూడా ఒక ట్రెడిషనల్ వేరే ట్రెడిషనల్ ఒక ట్రెడిషనల్ పైన అంటే ఇది Kanchi style, Kanchi style traditional border అనుకోండి, దానికి బాందీది దుపట్టా అంటే ఎంత మంచి ఫ్యూజన్ ఉంది అనుకోండి మేడం, సూపర్ ఉంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది.
అవును.
సో ఇది తబ్లా డిజైన్ చెప్తారు. ఇది అన్ని తబ్లాస్ ఉన్నాయి కదా, తబ్లా డిజైన్ వచ్చేసి eight fifty rupees per meter ఉంది, హెవీ స్టోన్ వర్క్తో సహా.
యా ఓకే,
సో ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి three thousand one hundred seventy ఫైవ్లో ఒక దుపట్టా. సో ఇది డోలా సిల్క్ పైన డబల్ బార్డర్, కింద కంచి స్టైల్ వీవింగ్ బార్డర్, పైన ఎంబ్రాయిడరీ బార్డర్. సేమ్ కాన్సెప్ట్లో కొంచెం budget friendly seven seven hundred rupees per meter. Seven hundred అనా. ఇది ఏం చేంజ్ అయింది అంటే ఫ్యాబ్రిక్ బేస్ మొత్తం సేమే ఉంది, ఓన్లీ ఇక్కడ వర్క్ కొంచెం తక్కువ చేసి తెప్పించిన.
మారుతుందా?
చూడండి అన్ని same fabric, only embroidery change అయింది. Seven hundred rupees per meter. So ఇది చూడండి జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్లో డబల్ బార్డర్ ఉంది దీనికి అయితే. ప్రైస్ రేంజ్ కూడా రీజనబుల్, పైన కూడా బార్డర్ ఉంది. సో సారీస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి సింపుల్ దుపట్టాస్ కావాలంటే ఇలా క్రష్ దుపట్టాస్ తీసుకోండి, just eleven fifty rupees eighteen fifty రూపీస్లో వచ్చేస్తుంది. అదే బాందీ దుపట్టా కావాలంటే three thousand one hundred and seventy five.
so బడ్జెట్లో కావాలంటే లేదా కొంచెం హెవీ లుక్లో కావాలన్నా.
యూనిక్గా కావాలంటే ఇలాంటివి దుపట్టాస్ మన మన దగ్గర ఎక్కువ ఉండవు.
ఎస్,
సో కొత్తగా కావాలంటే ఇలాంటిది ట్రై చేయండి. చూడండి దీనికి కూడా మొత్తం పళ్ళు కూడా వచ్చింది దామన్ స్టైల్లో, బార్డర్ కూడా డబల్ బార్డర్ ఉంది, చాలా బాగుంటుంది.
అవును,
సో దీనిలో కలర్స్ చూపిస్తున్నాను. ఇది elephant design seven hundred rupees per meter.
ఇది ఎలిఫెంట్. ఓకే, ముందు తబలా వచ్చింది, అది వేరు.
Tabla design కలర్స్ చూపిస్తాను. దీనిలో కూడా అన్ని బేస్ ఫ్యాబ్రిక్ అవి అన్ని సేమ్ మేడం, ఓన్లీ ఎంబ్రాయిడరీలో కొంచెం వర్క్ తక్కువ అయింది, అందుకే వన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్కి తక్కువ అయిపోయింది.
దానిలో కొంచెం స్టోన్ వర్క్ ఎక్కువ ఉంటాయి మేడం, కానీ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది madam.
ఎక్కువగా ఉంది కొంచెం.
Just seven hundred rupees అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఇది.
yeah,
దీనికి గ్రీన్ దుపట్టా ఇస్తాం మేడం, ఎల్లో లేకుంటే గ్రీన్, ఎల్లో ట్రై చేద్దాం, కొంచెం బ్రైట్ షేడ్ ఉంది కదా. రాణి పింక్ కూడా చాలా బాగుంటుంది దీనికి.
రాణి పింక్, ఎల్లో.
చూడండి ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. లేకుంటే రాణి పింక్ తీసుకుందాం, ఇది బెస్ట్ ఉంది. ఇది పర్ఫెక్ట్ బ్లెండ్ అవుతుంది, సూపర్ ఉంది చూడండి.
Yeah,
సో చాలా మంచి కాన్సెప్ట్ ఉంటుంది, కట్టిన తర్వాత చాలా మంచిగా అనిపిస్తుంది. నెక్స్ట్ గ్రీన్ కలర్ చూడండి, ఈ గ్రీన్ కూడా చాలా బాగుంది. అన్ని సెలెక్టెడ్ కలర్స్ ఉన్నాయి మేడం, ఏదైనా కలర్ చూడండి చాలా బాగుంటుంది. మీ దగ్గర ఎక్కువ కలర్స్ ఏం లేవు, అది మీరు తీసుకోండి. దీనికి ఒక రెడ్ దుపట్టా ఇస్తా బాగుంది, ఇది సూపర్ ఉంటుంది. ఎవరికైనా ఓన్లీ దుపట్టాస్ కావాలంటే మీరు దుపట్టాస్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఓకే, ఇది ఫుల్ సెట్ మీకు శాంపుల్ చూపిస్తున్నామండి. మీకు విడివిడిగా కావాలన్నా కూడా ఇస్తారు.
ఇంకా పర్టికులర్ ఇదే ఐటమ్ కోసం వస్తున్నారు, ఇదే దానికోసం వస్తున్నారు అంటే స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చేయండి. ఆన్లైన్ ఆర్డర్ చేయాలంటే స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది కదా, దానికి స్క్రీన్ షాట్ షేర్ చేస్తే ఆన్లైన్ ఇంకా courier ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. దాని ఛార్జెస్ సపరేట్ ఉన్నాయి. చూడండి ఎల్లో ఎంత బాగుంది madam, super.
Yeah yeah, mango yellow,
Maroon ఇస్తా దీనికి, ఇంతకుముందు రెడ్ చూసినాం కదా, సూపర్,
maroon shade. Okay,
చాలా మంచి. ఎంత దీని ఇది మొత్తం ప్లెయిన్ ఉంది కదా పైన, ఇది వచ్చిన తర్వాత గెటపే చేంజ్ అయిపోతుంది మేడం, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇదిగోండి ఈ కలర్ కూడా ఎంత
బ్రింజాల్ షేడ్ అండి ఇది.
సూపర్ ఉంది చూడండి.
Okay,
దీనికి గ్రీన్ దుపట్టా ట్రై చేద్దాం మేడం. చూడండి ఈ కలర్ కాంబినేషన్ కూడా rare, common colour combination కాదు, రేర్ కలర్ కాంబినేషన్.
yeah,
నెక్స్ట్ ఈ కలర్ చూడండి మేడం, ఇది కూడా చాలా మంచి కలర్, రెడ్ చూడండి ఎంత మంచి ఉంది.
blue,
దీనికి పింక్ లేకుంటే రెడ్ మీ చాయిస్.
red red.
సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ కూడా అవైలబుల్ ఉంది.
Oh
సూపర్ ఉంది ఇది కూడా, కొంచెం లైట్ ఉంది కానీ సెట్ అయిపోతుంది, మస్తు ఉంది ఇది కూడా,
yes,
super ఉంది మేడం చూడండి. సో ఓవర్ లుక్ కావాలంటే సెల్ఫ్ తీసుకోండి, కొంచెం మంచి బ్రైట్ కనిపించాలంటే కాంట్రాస్ట్ రెడ్ లేకుంటే రాని ఏదైనా మనం యూస్ చేసుకోవచ్చు. సో ఇది ఒక డిజైన్ చూసినారు కదా, ఇప్పుడు ఫస్ట్ తబ్లా డిజైన్ ఇచ్చిన, సెకండ్ మీకు ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చిన, థర్డ్ పికాక్ డిజైన్ ఇస్తున్నా. దాని ప్రైస్ రేంజ్ వచ్చేసి ఇది seven seven twenty five rupees per meter.
చూడండి, ఇది ఒక వేరే డిజైన్,
సో వీటిలో బార్డర్స్ మార్క్ కూడా మారుతున్నాయండి, not only that embroidery work కాకుండా.
కొంచెం చేంజ్ అవుతుంది చూడండి, చాలా బాగుంది. Just seven twenty five rupees per meter. దీనిలో కూడా కలర్స్ మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. చూడండి, రెడ్ బ్రైట్ కలర్స్ ఉన్నాయి అన్నీ.
ఎస్,
ఎల్లో దీనికి కూడా అలాంటి మనం మ్యాచ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట అన్ని. ఎల్లో.
చూడండి ఎంత బాగుంది. ఆరెంజ్ చూడండి, ఆరెంజ్ అయితే ఫుల్ క్రేజ్లో ఉంది ఇప్పుడు. చాలామంది ఆరెంజ్ కోసమే వెతుకుతున్నారు. సో ఎవరికైనా ఆరెంజ్లో కావాలంటే ఇక్కడ వచ్చేయండి, ఈ ఐటమ్ అవైలబుల్ ఉంది చూడండి. సూపర్ ఉంది, ఎంత బ్రైట్ ఉంది చూడండి. ప్రైస్ రేంజ్ కూడా చాలా reasonable, just seven twenty five. దాన్ని మీరు బార్డర్లో కలర్ కాంబినేషన్ చూడండి ఎంత యూనిక్ ఉంది మేడం. చూడండి, చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉంది. మొత్తం డబల్ బార్డర్ ఉంది, మధ్య మధ్యలో బూటాస్ ఉన్నాయి. Seven twenty five rupees meter. దీనికి ఒక ఐడియా కోసం ఒక దుపట్టా చూపిస్తా. ఇది మొత్తం వర్క్ బ్లూ వస్తుంది కదా మేడం.
అవును, ఓకే, అందుకని బ్లూ దుప్పట్టా బాగుంటుంది.
చూడండి సూపర్, ఎంత మంచిగా కనిపిస్తుంది, చాలా బాగుంది చూడండి మేడం.
యా,
రేర్ ఉంటుంది, మీరు కట్టిన తర్వాత రెడీ అయిన తర్వాత యూనిక్ కనిపిస్తుంది, కామన్గా కనిపించదు. ఈ కలర్ కూడా ఉంది చూడండి.
మంచి ఆనియన్ పింక్ ఇది.
ఇది ఇంగ్లీష్ కలర్.
యా
సో ఇప్పుడు ఉగాది కోసం, వెడ్డింగ్ సీజన్ కోసం చాలా కలెక్షన్ ఉంది. మీరు ఏదైనా అవుట్ఫిట్ డిజైన్ చేస్తున్నారు, కలంకారీస్లో కావాలి, టిష్యూస్లో కావాలి, మూంగా సిల్క్లో కావాలి, ట్రెడిషనల్ కావాలి, ఫ్యాన్సీ కావాలంటే మన దగ్గర విజిట్ చేయండి. చాలా కాన్సెప్ట్స్ ఉన్నాయి. మీరు వస్తే మీకు ఒక four five different different concepts అయితే కనిపిస్తాయి. ఆ ఫోర్ ఫైవ్ కాన్సెప్ట్స్లో four to five designs in each concepts. ఆ దానిలో ten six to eight colours minimum ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. ఇది చూడండి ఎంత పర్ఫెక్ట్ సెట్ అయింది మేడం, సూపర్.
యా,
ఈ దానిలో ఏది కలర్ వచ్చింది కదా సేమ్, చాలా బాగుంటుంది.
ఎగ్జాక్ట్గా ఉంది.
సో పర్టికులర్ ఇదే సెట్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. షాప్కి విజిట్ చేస్తే కూడా ఇదే స్క్రీన్ షాట్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది కదా, మీరు దానిలో కూడా ఆర్డర్ ఇవ్వచ్చు. సో ఇది చూసినారు కదా. నెక్స్ట్ మీకు ఇంకా ఒక చాలా మంచి డిజైన్ చూపిస్తున్నా, క్రీపర్ డిజైన్. ఇది చూడండి, ప్రైస్ రేంజ్ కూడా చాలా reasonable, just six hundred rupees per meter. ఇదిగోండి, ఇది కూడా same base fabric dola silk. ఇది ఇంత తక్కువ ఎందుకు అంటే దీనిలో హ్యాండ్ వర్క్ ఏం లేదు, ఓన్లీ మషిన్ ఎంబ్రాయిడరీ. అందుకే just six hundred rupees per meter ఉంది. దీనికి దుపట్టా చూడండి, సేమ్ డోలా సిల్కే బ్లాక్ దుపట్టా. కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉన్నాయి దీనిలో చూడండి. ఇలా ఏ గ్రీన్ దోమా, గ్రీన్ అయితే రెడ్ దో.
ఓ గ్రీన్లో చూడండి. ఈ దుపట్టా కూడా దీనికి మనం యూస్ చేసుకోవచ్చు. గోల్డ్ కావాలంటే గోల్డ్ కలర్. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి మేడం. ప్రైస్ రేంజ్ చాలా రీజనబుల్, క్వాలిటీ సూపర్, అన్నిటికంటే premium quality, hundred percent guarantee. Just six hundred rupees per meter.
Six హండ్రెడ్లో పైన అంతా కూడా మొత్తం జరీనే వచ్చింది, వీవింగ్.
చాలా మొత్తం వీవింగ్ వచ్చింది, కింద మొత్తం బార్డర్ వచ్చింది. ఈ దుపట్టా చూడండి ఎంత పర్ఫెక్ట్ సెట్ అవుతుంది దీన్ని, సూపర్ సెట్ అవుతుంది.
యా,
కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. మొత్తం ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్, కింద మొత్తం కట్ వర్క్ బార్డర్ ప్లస్ వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ కూడా ఉన్నాయి. దీనికి కూడా ఈ పింక్ దుపట్టా సెట్ అయిపోతుంది.
పింక్
ఎల్లో కూడా తీసుకోవచ్చు దీనికి, సూపర్ ఉంది.
మస్టర్డ్ అయినా బాగుంటుంది.
ఏదైనా తీసుకోండి, మీ దగ్గర ఏ కలర్ దుపట్టా లేదో ఆ కలర్ దుపట్టా మనం యూస్ చేసుకోవచ్చు. మరూన్ కలర్ చూడండి ఎంత బాగుంది మేడం, సూపర్ ఉంది మరూన్ కలర్ కూడా. దీనికి గ్రీన్ కలర్ దుపట్టా చూడండి ఎంత పర్ఫెక్ట్ కాంబినేషన్ ఉంది. మస్టర్డ్ కూడా వేసుకోవచ్చు కావాలంటే.
అవును,
మెజెంటా కలర్,
దీంట్లోనే దాదాపు టెన్ ప్లస్ కలర్స్ ఉన్నాయండి.
ఏ గ్రీన్ కలర్ చూడండి. Just six hundred rupees meter. చాలా మంచి ఐటమ్ ఉంది, బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంది. ఎందుకంటే మనకు అన్ని అన్ని ఒకేషన్స్కి అంత బడ్జెట్ ఉండదు కదా. కొన్ని చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా ఏదో ఒకటి అవుట్ఫిట్ కావాలి, లెహంగా అన్ని కావాలంటే బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలంటే ఇలా సిక్స్ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంది జస్ట్. ఇలా కాంట్రాస్ట్ దుపట్టా లైట్.
కాంట్రాస్ట్ లైట్ షేడ్లో.
దీనిలోనే ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే six hundred five seventy five rupees మీటర్లో ఒక ఐటమ్ చూపిస్తున్నాను.
ఓ
Just five seventy five rupees per meter. Super ఉంది చూడండి.
కలర్ కూడా బాగుందండి ఇది.
ఇది కూడా కింద మీకు కట్ వర్క్లో బార్డర్ వచ్చింది, వీవింగ్ ఉంది చూడండి ఎంత బాగుంది. ఇవి మనం సారీస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనిపైన కూడా మనం different different concept dupattas use చేసుకోవచ్చు.
Yes,
Just five seventy five rupees meter, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంది. చూడండి, ఇది కూడా చాలా బాగుంది. దీనిలోనే కొంచెం ఇలా మిర్రర్ వర్క్ వచ్చి కూడా అవైలబుల్ ఉంది
ఆయిల్ మిర్రర్స్.
చూడండి. ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ చూడండి, సూపర్ ఉంది.
వావ్, ఈ టిష్యూ టిష్యూ బాగుంది, షైన్ అవుతుందండి.
టిష్యూ షైన్ అవుతుంది. నెక్స్ట్ ఇది డోలా సిల్క్. దీనికి ఇప్పుడు టిష్యూకి ఇలా టిష్యూ దుపట్టాస్ కావాలంటే ఇలా టిష్యూ దుపట్టాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Same చూడండి, కింద బార్డర్ వస్తుంది కదా, కింద బార్డర్ దీనికి కూడా ఇలాంటిదే బార్డర్ వచ్చింది
Okay, same to same హల్దీస్కి ఎంత బాగుందో. సేమ్ కట్ వర్క్ బార్డర్.
చూడండి, సూపర్. ఇది కూడా వీవింగ్, అది కూడా వీవింగ్, పర్ఫెక్ట్ సెట్ ఉంది మేడం.
అవును,
చాలా మంచి ప్రైస్ కూడా just reasonable, six hundred rupees, five seventy five rupees meter అలా, five seventy five, five fifty, budget friendly ఉంది చూడండి.
అంటే రేట్ తక్కువ ఉండే క్వాలిటీ కాదు, సూపర్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఇదిగోండి పింక్ కలర్, దీనిలోనే అలా మస్టర్డ్ ఎల్లో కలర్ కూడా అవైలబుల్ ఉంది, రాణి పింక్ ఉంది, చాలా కలర్స్ ఉన్నాయి మేడం. అన్నిట్లో మన దగ్గర వెరైటీ ఉంటుంది చూడండి.
అవును, ప్రతి దాంట్లో minimum to minimum five to six colours ఉంటాయి.
ఇలా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇలా ఆల్ ఓవర్ టైప్లో కావాలంటే ఇలా
అండ్ ఈ వెరైటీ చిన్ని బార్డర్ తోటి విత్ ఆల్ ఓవర్ బుటీ.
ఇవి సారీస్కి, దుపట్టాస్కి దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చు.
దుపటాస్కి కూడా బాగుంటుంది.
చూడండి సూపర్ ఉంది.
దుపటాస్కి అయితే చాలా బాగుంటుంది.
సో కింద మనం లెహంగాస్ చూస్తున్నాం కదా, దానికి ఇలాంటివి దుపట్టాస్ కావాలంటే ఇలాంటివి దుపట్టాస్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. దీనికి టూ సైడ్ బార్డర్ వస్తుంది. ప్రతిసారి ప్రతి వీడియోలో కొత్త కాన్సెప్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. మీరు చెక్ చేయండి వీడియోస్. ఎవ్రీ వీడియోలో మీకు కొత్త కాన్సెప్ట్స్ కంపల్సరీ కనిపిస్తాయి.
ఎస్
చూడండి సూపర్ ఉంది, ఎంత బాగుంది మేడం, చాలా బాగుంది. Just six seventy five rupees per meter. మధ్యలో మీనా బూటీస్ వచ్చినాయి, టూ సైడ్ బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్లో ఇంకా ఇలా కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, అలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్. ఇవి అన్ని మనం దుపట్టాస్కి కూడా యూస్ చేసుకోవచ్చు.
ఎస్
అలానే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇదిగోండి, ఇది five fifty rupees per meter. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి
ఓకే.
చూడండి. దీనికి ఇలా దుపట్టాస్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు. చూడండి సూపర్, చాలా బాగుంది.
రెడ్
Just five fifty rupees per meter. చూడండి, అంటే బేస్ ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్. డోలా సిల్క్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ నుంచి nine fifty thousand rupees meter వరకు ఉన్నాయి. ఎగురుతో రెడ్ మధ్య దూసరా రెడ్ అటో చూడండి. ఇంకా కొంచెం గ్రాండ్ కావాలంటే ఇది సూపర్ ఉంది. ఇది కూడా ఇవి అన్ని budget friendly, five fifty six hundred rupees per meter. ఇది కొంచెం రిచ్, ఎంత గ్రాండ్ ఉంది చూడండి. Nine fifty rupees per meter.
Wedding థీమ్తో వచ్చింది కొంచెం పళ్ళకి.
Wedding theme, ఇప్పుడు సీజన్ వెడ్డింగ్ సీజనే కదా, అదే క్లాత్ పైన ఎంబ్రాయిడరీ చేపించినాం.
యా,
చూడండి, సారీస్ కోసం కూడా యూజ్ చేసుకోవచ్చు. లైట్ వెయిట్ Fabrics ఉన్నాయి, సారీస్కి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. Quality, finishing, variety hundred percent మీరు ట్రస్ట్ చేయొచ్చు. రేట్ అయితే ఫిక్స్డ్ రేట్ ఉంటుంది మన దగ్గర. చూడండి ఎంత బాగుంది madam. Just nine fifty rupees per meter. Colours కూడా ఎన్ని ఉన్నాయి మేడం.
ఇంకా ఉన్నాయి చాలా. పింక్, రాణి పింక్ అండి ఇది.
చూడండి, మీకు అండర్ వన్ రూఫ్ ఇంత కలెక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. మీరు షాప్కి విజిట్ చేస్తే అన్నిట్లో వెరైటీస్ చూసుకోవచ్చు. ఇదిగోండి మెహందీ గ్రీన్, మెజెంటా, వైలెట్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ available ఉన్నాయి.
బ్లాక్.
సో మీకు ఇలా ఏదో చూడండి, ఇవన్నీ డార్క్ కలర్స్ కదా, లైట్ కలర్స్లో కూడా ఇలా అవైలబుల్ ఉంది. సూపర్ ఉంది చూడండి. మధ్యలో మల్టీ మీనా వచ్చింది,
అవును, ఓన్లీ గోల్డ్ కాకుండా.
చాలా బాగుంది, సూపర్ ఉంది మేడం చూడండి. ఈయనే ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఒక పీస్ ఏదో చూడండి మేడం, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఎస్.
పీచ్ కలర్, మొత్తం బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చింది. సెంటర్లో మల్టీ మీనా బీనా మీనా బూటీస్ ఉన్నాయి, చాలా మంచిగా కనిపిస్తుంది. ఇంకా చాలా కాన్సెప్ట్స్ ఉన్నాయి ఇలా. మీరు షాప్కి విజిట్ చేయండి, మాక్సిమం వెరైటీస్ చూస్ చేసుకోవచ్చు. So please visit Swathi Fancy Stores. Thank you.